హలో అందరికీ. పండగ వచ్చింది, గోరింటాకు పెట్టుకోవాలి. పుట్టినరోజు గోరింటాకు పెట్టుకోవాలి. పెళ్ళి గోరింటాకు పెట్టుకోవాలి. ఏ సందర్భమైనా మనం ముందుగా చేసే పని ఏంటి అంటే గోరింటాకు పెట్టుకుంటాము. అందులోనూ ఆషాఢ మాసంలో అయితే ఖచ్చితంగా పెట్టుకుంటాము. అసలు ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి? దీనికి ఒక పెద్ద కథ ఉంది తెలుసా మీకు? ఇప్పుడు చెప్తాను వినండి. గౌరీదేవి చిన్నప్పుడు తన స్నేహితులతో కలిసి వనంలో ఆడుకుంటూ ఉంటుంది. అప్పుడు తనకి పీరియడ్స్ వస్తాయి, అంటే రజస్వల వస్తుంది. ఆ సమయంలో గౌరీదేవికి ఒక రక్తపు చుక్క నేల మీద పడుతుందన్నమాట. నేల మీద పడంగానే అది ఒక మొక్కగా ఉద్భవిస్తుంది. ఆ వింతను చూసిన తన స్నేహితులు పర్వతరాజుకి ఈ విషయం చెప్తారనమాట. పర్వతరాజు తన భార్యతో కలిసి వచ్చి చూసేసరికి ఆ మొక్క పెరిగి పెద్దదవుతూ ఉంటుంది. అప్పుడు ఆ చెట్టు ఇలా అందనమాట, పార్వతీదేవి రక్తంతో అంటే రుధిరాసంతో జన్మించాను, నా వల్ల ఈ లోకానికి ఏదైనా ఉపయోగం ఉందా అని అడుగుతుంది. అంతలో గౌరీదేవి చిన్నపిల్ల చేష్టలతో ఆ చెట్టు ఆకు కోస్తుందనమాట. అప్పుడు వేళ్ళు ఎర్రబడతాయి. అది చూసిన పర్వతరాజు దంపతులు చెయ్యి ఇలా కందిపోయింది ఏంటి అని చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో గౌరీదేవి తనకు ఎలాంటి నొప్పి లేదని చెప్తూ ఉంటుంది. ఈ ఈ రంగు చాలా బాగుంది అని చెప్తుంది. అప్పటి నుంచి స్త్రీలకు సౌభాగ్య చిహ్నంగా గోరింటాకుని పెట్టుకుంటారు అని చెప్పి వరం ఇస్తాడంట. ఇదండి కథ, చాలా బాగుంది కదా. అందుకే ఆషాఢ మాసంలో ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకుంటే, అంటే కొన్ని కొన్ని ఊళ్ళల్లో గోరింటాకు ఆకు దొరకకపోయినా కోన్ పెట్టుకుంటూ ఉంటారు. కరెక్ట్ కాదు, బట్ తప్పదు, ఏం చేస్తాము. నేను కూడా అదే చేశాను. నాకు ఇక్కడ గోరింటాకు అస్సలు దొరకదనమాట, చాలా రేరు. మార్కెట్లో కూడా చూసాను, అసలు దొరకలేదు. అందుకని ఆషాఢ మాసం అయిపోతుందేమో అని భయంతో ఆ కోన్ తీసుకొచ్చుకొని పెట్టుకున్నాను అనమాట. మీరు కూడా ఆషాఢ మాసంలో గోరింటాకు దొరికితే ఖచ్చితంగా పెట్టుకోండి, ఓకేనా? ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. బాయ్.